అందరికీ నమస్కారం. ఏపీ మద్యం బ్రాండ్లపై చర్చకు సిద్ధమా? సీఎం జగన్కు పెమ్మసాని సవాల్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో మద్యం బ్రాండ్లన్నీ మారిపోయిన విషయం తెలిసిందే. అయితే పాత బ్రాండ్లన్నీ తీసేశారు. ఎప్పుడు వినని పేర్లతో మద్యం బ్రాండ్లు వచ్చాయి. దీంతో ఈ బ్రాండ్లు తాగి చాలామంది ప్రాణాలు వదిలారు. ఇప్పుడు ఈ అంశం రాజకీయ విమర్శలకు దారితీస్తోంది. ఎన్నికల ప్రచార అస్త్రంగా మారింది ప్రతిపక్షాలకి. సవాళ్ల పర్వం వరకు వెళ్ళింది. guntur tdp ఎంపీ అభ్యర్థిగా Pemmasani Chandrasekhar రాష్ట్రంలో జరుగుతున్న మద్యం బ్రాండ్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ ల్యాబ్ రిపోర్ట్ మీద నేను చర్చకు సిద్ధం. మీరు సిద్ధమా? మీలో ఎవడైనా రావచ్చు, ఏ కంపెనీ బాటిల్ తయారు చేసేవాడైనా రావచ్చు.
ఎన్నికల్లో గెలిచేందుకు వైసీపీ నేతలు అడ్డదారులు తొక్కుతున్నారని ఆయన అన్నారు. ఏపీలో దొరికే మద్యం బ్రాండ్లు దేశంలో ఎక్కడా దొరకవని ఆయన చెప్పారు. ఏపీ మద్యం బ్రాండ్లపై ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
ఇక బ్రాందీ ఇసుక ఉండే కదా, వాళ్ళ సొంత తయారులు చేసి తాగేసిన వాళ్ళు బోళ్ళ మంది. నిన్న ఒకడు చచ్చిపోయాడు ఇసుంటోడు. ఇట్ట బోళ్ళ మంది రోజు చచ్చిపోతున్నారు ఈ మందు తాగిన వాళ్ళు.
క్వాలిటీ నాణ్యత తగ్గిపోయింది, చచ్చిపోవటం ఎక్కువైంది, కోత ఎక్కువైపోయింది, ఎక్కడో చచ్చిపోవటమే.
కల్తీ మందు ఈయన వచ్చిందని చేస్తున్నాడు, ఎవరు చేయటం కాదు. ఈయన వచ్చి లాభం కోసం ప్రభుత్వానికి ఇవ్వటం అన్ని వంకబెట్టి ఈయన చేసి ఈయన ఆదాయపరుచుకుంటున్నాడు. ఎమ్మెల్యేలకు కూడా వాటాలు ఇస్తున్నాడు.
నాకు ఇరవై నాలుగు గంటలు తాగుబోతు అలవాటు ఉంది. చంద్రబాబు టైంలో ఏ ఆరోగ్యం లేవని చనిపోలే. జగనన్న ప్రభుత్వం వచ్చినాక మూడు సార్లు హాస్పిటల్ పోయా, మూడు సార్లు మూడు లక్షలు వదిలి. ఈ మందు అంతా కెమికల్ మొత్తం లివర్లు చెడిపోవడం, కిడ్నీలు చెడిపోవడం, ఆరోగ్యం సరిలేదు. నా జీవితం అంతా నాశనం అయిపోయింది. ఈ మందు వలన సర్వనాశనం అయిపోయినాయి. జీవితంలో బతుకున్న వరకు చంద్రబాబు నాయుడు తప్పితే ఈ జగనన్న ఓటేయం. పచ్చి తాగుబోతాను కాబట్టి చెబుతున్నా.
ఆంధ్రప్రదేశ్లో దొరికే మద్యం బ్రాండ్లపై సీఎం జగన్మోహన్ రెడ్డికి సవాలు విసిరారు Pemmasani Chandrasekhar. ఇంతకీ Pemmasani Chandrasekhar గారు ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఎన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయా?
ఒక నాలుగు రకాల బాటిల్స్ ని శాంపిల్స్ కు పంపించాం హైదరాబాద్ కెమికల్ టెస్టింగ్ చేద్దామని. పంపించినవి ఏంటంటే, ఒకటి ఓల్డ్ టైమర్, రెండోది ఛాంపియన్, మూడోది రాయల్ సింహ అంటారు, రాయల్ సింహ మందు పేరు, నాలుగోది గ్రీన్ చాయిస్, అదేది సెలబ్రిటీ. ఈ ఐదు పంపిస్తే ఈ ఐదు పంపిస్తే బ్రదర్ వచ్చిన రిపోర్టు వైసీపీ నాయకులకు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ, అధికారులందరికీ కూడా సవాల్ చేస్తున్నా. ఇందులో వచ్చిన కెమికల్స్ బెంజోక్వినోన్, వోల్కనిన్, స్కోపరోన్, పైరోగలాల్, ఈ నాలుగు కూడా మనిషికి హానికరమైనటువంటివి. వోల్కరిన్ అయితే అది గనక ఎక్కువైతే అది సైనైడ్గా మారి ప్రాణాలను తీస్తుంది.
ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.